నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని చిన్న ప్రార్థన అండి.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు.
ఏ ప్రార్థన? చిన్న ప్రార్థన.
ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
కన్నీళ్లు విడుచుచు ప్రార్థిస్తే అదే దేవుడు అదే ప్రవక్తకి మళ్ళీ చెప్పి, ఎల్లవయ్యా, నా భక్తుడైన హిజ్కియా కన్నీటి ప్రార్థన నేను చూచి తిని, వెళ్ళి అతనికి చెప్పు, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నా, ఇకను నీకు 15 సంవత్సరాలు, 15 సంవత్సరాల ఆయుష్ నీకిచ్చుదును.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా, ఎందుక వేదన,
హల్లెలూయా. చిన్న ప్రార్థన, మరలా 15 సంవత్సరాల ఆయుష్.
పొందిన యాతన
ఒక రోజు కాదు, ఒక సంవత్సరం కాదు, 5 సంవత్సరాలు కాదు, 15 సంవత్సరాల ఆయుష్.
దేవుడే మరచునా, ఉందిలే దీవెనా, ఎందుక వేదన,
చనిపోతాడని చెప్పి పంపించిన దేవుడు మరలా అదే ప్రవక్తతో ఏం చెప్పించాడు? 15 సంవత్సరాల ఆయుష్ నీకు ఇచ్చాడని చెప్పించాడు. ఆమేన్. ఎంత అద్భుతం అండి. ఎలాంటి ప్రార్థన చేస్తున్నాం?
పొందిన యాతన.
వ్యక్తిగత కన్నీటి ప్రార్థన అనుభవం మనకుందా?